रमप्चैति गुत गयर। तर्भता फ्ररवा तर्भता रमप़्ू अजाब अट मार्था जाँसी निम सब्टा statistics डिया खेना ह्लान में तर्भतु स्पातना हरे तौकरंब्डवा नदौस खेझेस देख తొరూరు మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డులో నేను కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా డాక్టర్ సోమేశ్వరరావు వారం రోజుల నుంచి ఇంటింటా ప్రచారం మొదలుపెట్టినాం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ప్రజల మంచి ఆదరణ చూపుతున్నారు నా మీద నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఇక్కడ వార్డులో పరిస్థితులు చూసినట్టయితే చాలా భయంకరంగా ఉన్నాయి రోడ్లు సరిగా లేవు డ్రైనేజ్ సరిగ్గా లేదు సాగునీటి వ్యవస్థ కరెక్ట్ లేదు అక్కడక్కడ విద్యుత్ సమస్యలు ఉన్నాయి ఎటు చూసినా సమస్యలే మరి అదేవిధంగా ఈ వార్డులో మెజార్టీ ప్రజలు మరి చాలా బీద వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చాలామంది కూడా పక్కా ఇల్లు లేవు కొంతమంది కిరాయిలల్లో ఉంటే కొంతమంది రేకుల ఇళ్లలో చిన్న చిన్న వాళ్ళు కూలిపోయే దశలో ఉన్న వాటిల్లో ఉంటున్నారు మరి ఇవన్నీ చూసి అన్నీ కూడా మరి ఇంటి తిరిగినప్పుడు పూర్తిగా వాటి వివరాలు సేకరించడం జరిగింది దాదాపు ఒక ఎనభై గృహాలు డబుల్ బెడ్రూమ్లో అవసరమైతున్నాయి ఇందినమిల్ అయితేనేమి డబుల్ బెడ్రూమ్లు అయితేనేమి మరి వాటిని ఏ విధంగా ఇప్పించాలనే దానికి నేను పూర్తి స్థాయిలో కూడా ప్రణాళిక సిద్ధం చేసుకున్నా మరి ఇంకా ఇంటింట్లో సమస్యలు చూస్తే పెన్షన్స్ వచ్చినాయి రేపు ఎప్పుడు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి అప్పటి నుంచి ఎంతోమంది వయసు రీత్యా అరువులైనా కూడా వాళ్ళకి ఈ ఈరోజు కూడా అవకాశం రాలేదు మరి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం పాలన చేస్తుంది మరి ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ వెలుగులు నింపాలనే ఉద్దేశంతో మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితేనేమి పెన్షన్స్ కొత్తగా రేషన్ కార్డ్స్ ఆల్రెడీ ఇచ్చినాం ఈ వచ్చే ఉగాది నుంచి అరువులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ పెన్షన్స్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం ఈ వార్డుకు సంబంధించి అయితే ఎవరైతే అరువులు ఉంటే వాళ్ళ పూర్తి బాధ్యత తీసుకొని వాళ్ళు ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు దానికి సంబంధించిన కాగితాలను తీసుకొని నేనే వాటిని శాంక్షన్ చేయించేందుకు చర్యలు తీసుకుంటాను తెలియజేస్తున్నా ఇంకా వేరే అభ్యర్థి మీద చూస్తే నేను అన్ని విధాలుగా మరి ఆయన కంటే సమర్థున్ని పోతే దశాబ్దాల కాలంగా ఒకే కుటుంబం పాలిస్తుంది మరి దాన్ని కూడా తప్పబట్టం కానీ అదే టైంలో ఇక్కడ పూర్తి సౌకర్యాలు కల్పిస్తే తప్పుపట్టం కాదు మరి వాళ్ళు మాత్రం విలాసవంతంగా ఉంటూ అంతస్తులు అంతస్తులు పెంచుకున్నారు కానీ ప్రజల్ని మాత్రం అదే దీవ స్థాయిలో ఉంచే ప్రయత్నం చేసినారు కాబట్టి ఇది నాకు మంచి అవకాశంగా ఎందుకంటే నేను ఎక్కడున్నా కూడా ఒక మ్యాన్షిప్ పని పనిచేసేదే నా లక్ష్యం కాబట్టి నేను ఒక మంచి నేను ఎక్కడైతే పనిచేయగలుగుతున్న అదే వాటికి నేను వచ్చిందని భావిస్తున్నా తప్పకుండా నన్ను ప్రజలు ఆదరిస్తారు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు మరి ఈ అభివృద్ధి క్రమంలో ప్రతి విషయంలోనూ మరి ఎమ్మెల్యే యశ్వన్ రెడ్డి గారు జాన్సి రెడ్డి గారి సహకారంతో మాత్రమే నేను చెప్పే ఈ పనులు చేయించగలుగుతా వారి ఆశీస్సులతోటి ఈ వార్డు ప్రజలకు పూర్తి స్థాయిలలో సహాయ సహకారాలు అందిస్తాయని తెలియజేస్తున్నాం జై మొదటిసారి ప్రత్యక్ష రాజకీయానికి వచ్చినా కానీ రాజకీయాల కొత్త కాదు రాజకీయాల్లో తలపండిన వన్నే దాదాపు ఐదారు ఎలక్షన్లు ప్రత్యక్షంగా చూసిన ఇరవై రెండు సంవత్సరాలు బట్టి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న మరి వివిధ వర్గాల వారికి మరింత సన్నిహితులకు కూడా వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వారిని రాజకీయాల్లో మరి పదవులు కట్టబెట్టే దాంట్లో నేను ప్రధాన పాత్ర పోషించాను కాబట్టి నా నాకు రాజకీయాలు కొత్త కాదు నేను పూర్తిగా అన్నిట్లో మరి ఆరితేరిన వారిని కాబట్టే నేను సమస్యలను ఈజీగా పరిష్కరించగలుగుతా అనేటువంటి నమ్మకం ధైర్యం నాకు ఉంది